ఇక్కడ డ్రమ్ చాలా చాలా బాగుందండి. ఈ ముగ్గు ఐదిట్లో 5 రకాలుగా వేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. హాయ్ అండి, ప్రతి ఒక్కరికి కూడా భోగి శుభాకాంక్షలు అండి. అలానే మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి కూడా సంక్రాంతి మరియు భోగి అలానే కనుమ శుభాకాంక్షలండి. ఇది నేను వేసిన ముగ్గు అయితే కాదు, మా ఇంటి పక్క వాళ్ళు వేసిన ముగ్గు. నాకైతే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా డ్రమ్స్ అండి, ఆ డ్రమ్ వేశారు కదా, చాలా చాలా బాగుంది. పూర్తిగా నాకు పండగ గురించి అంత అవగాహన లేదు, కానీ చాలా బాగా జరుపుకుంటారని మాత్రం తెలుసు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం కాబట్టి కోడి పందాలు కానీ, ఇంకా మనకి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అంటేనే ఎక్కువగా కోడి పందాలు, ఇంకా చాలా కార్డ్స్ ఆట ఇవన్నీ ఉంటాయి కదా. లాస్ట్ ఇయర్ అయితే మేము మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉన్నాము. అక్కడ నాకు పెద్దగా ముగ్గులు రావు, కానీ ముగ్గు అయితే వేసాను. సో మనకి భోగి పండగ అంటేనే మనకున్న పాత వస్తువులు కానీ అలానే ఇవన్నీ కూడా మంటల్లో వేస్తారు. పూర్తిగా అయితే నాకు తెలీదు, ఇది నేను చూస్తున్నానంటే ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను అనమాట. చాలా బాగా చేస్తారు మా అత్తయ్య గారు వాళ్ళ side, east Godavari west Godavari side అయితే చాలా బాగా చేస్తారు. ఎందుకంటే నేను అక్కడే చూశాను కాబట్టి వేరే చోట నాకు పెద్దగా అంత అవగాహన లేదు. సో ఈ ఇయర్ అయితే చాలా చాలా మిస్ అయ్యామండి నిజంగా. ఎందుకంటే మా ఇంటి దగ్గర పిడకలు పెట్టి పిడకలతో మంట వేస్తారు. కొన్ని చోట్లయితే మనం ఇంకా ప్రత్యేకంగా తెలియటానికి ముందు మనము టీవీస్లో చూస్తాము, మన ఇంట్లో చూస్తాము, మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళు మంటలు వేస్తుంటే చూసాము. అందరు ఇలా మంటలు వేస్తున్నప్పుడు చూస్తూనే ఉంటాం కదా. ఇక్కడ కూడా మా ఇంటికి ఒక 4-5 ఇళ్ళు తర్వాత ఇక్కడ మంట వేశారు. సో భోగి మంట వేశారనమాట. అలానే చిన్నపిల్లలకి భోగి పళ్ళు కూడా పోస్తూ ఉంటారు కదా. చాలా మిస్ అవుతున్నామండి పండగను మాత్రం నిజంగా. ఎందుకంటే లాస్ట్ ఇయరు అంతకుముందు ఇయరు పండగ మేము అన్నీ చేసుకునే వాళ్ళమే, అంటే నార్మల్గా చేసుకునే వాళ్ళమే. అలానే ముగ్గులు వేసేదాన్ని అనమాట. అంటే నేను ట్రై చేసేదాన్ని ముగ్గులు, పెద్దగా రావు కానీ ట్రై అయితే చేసేదాన్ని. బట్ ఈ సంవత్సరం ట్రై చేయటానికి కూడా నాకు అంత టైం లేదండి. ఎందుకంటే జాబ్కి వెళ్తున్నాం కాబట్టి అంత టైం లేదు. నాకైతే ఈ ముగ్గు చాలా బాగా నచ్చిందండి. అక్కడ ఆ కుండ కానీ, ఆ ఎద్దు కానీ, ఆ డ్రమ్స్ కానీ, ఆ చెట్టు కానీ, ఏదైతే మనం భోగి మంట ఉంటుంది కదా ఆ మంట కానీ, ఆ అమ్మాయి అయితే చాలా బాగా వేసింది. నాకు కనిపించిద్దేమో చాలా బాగుంది అని చెప్దాం అనుకున్నాను, కానీ అప్పటికి ఎవరు లేదు. ఎందుకంటే నేను 7:30కి నా డ్యూటీకి వచ్చేసాను కాబట్టి. ఇది వచ్చేసి ఇంకొక ఇల్లు అనమాట, అంకుల్ గారి ఇంటి ముందు. చాలా బాగా వేశారు కదండి. బట్ నేనైతే రేపు నాకు PH ఉందన్నమాట, ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను. అంత పర్ఫెక్ట్గా రాదు కానీ నేనైతే ఖచ్చితంగా నేర్చుకొని అయితే ముగ్గు వేసి రేపైతే నేను వీడియో పోస్ట్ చేస్తానండి. సో ఈ 3 రోజులు కూడా ఇంట్లో ఉండి మంచి మంచిగా అన్నీ చేసుకొని అన్నీ తిని ఇలా ముగ్గులు నేర్చుకొని, ఎందుకంటే మనకి ముగ్గులు అన్ని చోట్ల కనిపిస్తాయి, ఇవన్నీ కూడా వేయాలని ఉంది. కానీ మాదేమో రెంట్ హౌస్, అంత ప్లేసు లేదు వేయటానికి, అలానే అంత పర్ఫెక్ట్గా కూడా రాదు. బట్ అందరూ కూడా వెంటనే నేర్చుకోలేరు కాబట్టి నేనైతే వేసాను, లాస్ట్ ఇయర్ అయితే వేసాను. బట్ ఈ ఇయర్ అయితే రేపైతే నాకు ఒకవేళ pH confirm అయితే తప్పకుండా అయితే నేనైతే రంగోలీ వేస్తానండి. సో నాకు చాలా చాలా ఇష్టం అనమాట ఇలా నేర్చుకొని రంగోలీలు వేయాలంటే ఇష్టము. బట్ చిన్నప్పటి నుంచి నేను పెద్దగా ముగ్గులు అట్లా ఇవేం వేయదు కాబట్టి అంత లేదు. అలానే కొంచెం ఎక్కువ రోజులు హాస్టల్లో ఉన్నాం కాబట్టి పెద్దగా అలవాటు లేదు. బట్ ఈ డ్రమ్ము మాత్రం నాకు అంటే తపలానే ఏదో అంటారు కదా, అదైతే సూపర్గా వేసిందండి అసలు ఆ అమ్మాయి మాత్రం చాలా బాగా వేసింది. మొత్తం అన్నీ సెట్ చేసుకొని ఎంత బాగా వేసిందండి. మొత్తం సంక్రాంతి అనేది ఒకే దాంట్లో చూపించింది, అది బాగా నచ్చింది. ఇంకా కొంతమంది వేస్తున్నారు ముగ్గులు, ఇంకా నాకు టైం అయిపోతుంది అనేసి నేనైతే వెళ్ళిపోయానండి. మరి ఒకసారి ప్రతి ఒక్కరు కూడా భోగి అలానే సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. అందరూ బాగా చేసుకోవాలి, అందులో కూడా మేము ఉండాలి. బట్ చాలా బాధగా కూడా ఉంది. ఇవి 3 డేస్ కూడా ఇంటి దగ్గర నుండి హ్యాపీగా జరుపుకోవాలనుకున్నాం, కానీ మరి డ్యూటీలు చేస్తున్నప్పుడు మనకంత సహకరించదు కాబట్టి ఇంకా తప్పదు. సో అదే అనమాట. మరి ఒకసారి అందరికి కూడా భోగి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను మా ఆఫీసులో ఉండి వాయిస్ అయితే ఇస్తున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.